రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇంటింటి కుటుంబ సర్వేలో భాగంగా ఇది ఆరు తారీఖు రోజున ప్రభుత్వ విప్పు మరియు స్థానిక శాసనసభ్యులు గారిచే ఆరు తారీఖు మున్సిపల్ కార్యంలో ప్రారంభించడం అనేది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఇంటింటికి ప్రతి ఇంటికి స్టిక్కరింగ్ చేసి సర్వే కూడా జరుగుతున్నది. ఇందులో ధర్మపురి పట్టణంలో పదిహేను వార్డులకు గాను ముప్పై ఎనిమిది ఈబీలుగా నిర్ణయించి నాలుగు వేల తొమ్మిది వందల పది ఇండ్లను కుటుంబాలను గుర్తించడం అనేది. ఇందులో ఇప్పటి వరకు ఈ ఈ రోజు వరకు నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఒక్క ఇండ్లు సర్వే పూర్తి చేయబడినది. ఈ మా లెక్క అంచనా ప్రకారం తొంభై ఒకటి పాయింట్ ఇరవై ఆరు శాతం పూర్తి జరిగినది. ఈరోజు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఈ ఈ రోజు వరకు పూర్తి చేయాలని చెప్పి ఆదేశాలు ఉన్నాయి మాకు. వారి ఆదేశాల మేరకు ఈరోజు పూర్తిగా మిగిలిన పది శాతం పర్సెంట్ కూడా పూర్తి చేసి రేపటి నుండి వీటి వివరాలు మొత్తం కంప్యూటర్లో నమోదు పొందపరచబడును. వాటికి ఆపరేటర్లను కూడా మేము సిద్ధం చేసుకున్నాం. ల్యాప్టాప్లు కానీ సిస్టమ్స్ కానీ అన్నీ అరేంజ్ చేస్తున్నాం. రేపటి నుండి ఈ ఆన్లైన్ ప్రక్రియ మొదలవుతుంది. మీ పట్టణ ప్రజలకు, ధర్మపురి పట్టణ ప్రజలకు మీ పత్రిక ముఖంగా తెలియజేయమనగా, ఇప్పటి వరకు కూడా ఇంకా ఎవరైనా మిస్ అయి ఉంటే ఈరోజు పూర్తయిన తర్వాత ఇంకా కూడా కొన్ని కుటుంబాలు ఒకటి రెండు అర మిగిలి ఉంటే వాళ్ళు నేరుగా ఆఫీస్కి వచ్చి మాకు సమాచారం ఇచ్చిన మంచిదే, లేకుంటే మాకు ఫోన్లో సంప్రదించినా కూడా మేము మా ఎన్యుమరేటర్ను ఇంటికి పంపించేసి వారి ద్వారా సర్వే పూర్తి చేసుకుంటాం. వారి వివరాలు కూడా తీసుకుంటాం. ఎవరు కూడా మిస్ కావడానికి వీలు లేదు. ప్రతి కుటుంబాన్ని కూడా వివరాలు సేకరించి కంప్యూటర్లో పొందపరుస్తాం. మరి ఇందులో ముప్పై ఎనిమిది ఈబీలకు గాను ముప్పై ఎనిమిది మంది ఆపరేటర్లను, అందులో ప్రభుత్వ టీచర్లను కలెక్టర్ గారు కేటాయించారు మాకు. ప్రభుత్వ టీచర్లను, మా మున్సిపల్ సిబ్బందిని మరియు మెప్మా స్టాఫ్ను కూడా కొంతమందిని మేము ఇందులో భాగస్వామ్యం చేసినాం. వారు ఇంటింటికి తిరిగి రోజు ఉదయం తొమ్మిది నుండి సాయంత్రం ఏడు వరకు, సుమారు ఏడు గంటల వరకు కూడా పనిచేసి మనకు ఈ నిర్ణీత సమయంలో ఇట్టి పూర్తి సర్వే పూర్తి చేసారు. వారికి కూడా సిబ్బంది కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందులో భాగంగా ఈ సర్వేలో ఎలాంటి అవకతవకలు లేకుండా మా ఎన్యుమరేటర్లను కూడా, మా ఎన్యుమరేటర్ కంప్యూటర్ ఆపరేటర్లను కూడా మేము ఒక ఈబీ, రెండు ఈబీలో కలిపి ఒక ఆపరేటర్ను నియమించుకోవడానికి ప్లాన్ చేస్తున్నాం. దానికి సరిపడా మేము ఆపరేటర్లు కూడా సిద్ధంగా ఉంచినాం. ముఖ్యంగా ధర్మపురి ప్రజలకు మేము పత్రిక ముఖంగా తెలియజేయమనగా, మన ధర్మపురి పట్టణంలో ట్రాఫిక్ సమస్య ఒకటి ఉంది. దానిలో మేము రోడ్లలో ఇరుగ్గా ఉన్న ఉద్దేశంతో వాళ్ళ లైనింగ్ కూడా గీసాము. వాళ్ళు వ్యాపారస్తులకు మేము రిక్వెస్ట్ ఏంటంటే ఆ లైన్ దాటి రాకుండా మాకు ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా చూస్తే బాగుంటుంది. ఒకవేళ ఇబ్బ లైన్కు దాటి వస్తే మాత్రం వాళ్ళకు ఫైన్ ఇంపోజ్ చేస్తామని తెలియపరుస్తున్నాం. మరియు ఈ పందుల యజమానులకు, ఆవుల యజమానులకు కూడా వాళ్ళకు నోటీసులు కూడా మేము ఇవ్వడం జరిగింది. ఎందుకంటే రోడ్ల మీద పశువులు ఉండడం వల్ల ట్రా ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది. మరి పుణ్య టెంపుల్కి వచ్చే వాళ్ళకు కూడా, పబ్లిక్ కూడా, భక్తులకు కూడా అసౌకర్యం కలుగుతుంది. ఆ దృష్టిలో ఉంచుకొని వాళ్ళందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది. మరి ఇంకోటి, మరి ప్రభుత్వం నుండి నియమ ఒక నాటిన మొక్కలు కూడా మొక్కలు కూడా అవి మేసి డివైడర్ల మధ్యన మొక్కలు పెంచిన మొక్కలను మేసి మాకు ఆ విధంగా నష్టం కలిగిస్తున్నది. కాబట్టి యజమానులు, ఆవు పశువుల యజమానులు జాగ్రత్త పడి వాటిని ఇంట్లో బంధించుకో కట్టుకోవాలి. లేకుంటే రోడ్ల మీద వస్తే మాత్రం వానికి ఫైన్ ఇంపోజ్ చేస్తాం. మరి ఇంకోటి ముఖ్యంగా ప్లాస్టిక్ ఒకటి చాలా సమస్యగా ఉంది మాకు. శానిటేషన్లో ప్లాస్టిక్ ఫిఫ్టీ పర్సెంట్ ప్లాస్టిక్ వస్తుంది. కాబట్టి ఆ ప్లాస్టిక్ గురించి కూడా మేము వాడిన షాప్ యజమానులకు తెలి తెలిపేది ఏంటంటే ప్లాస్టిక్ను నిషేధించండి. ఎందుకంటే దానివల్ల ఆవులు కూడా అవి తిని ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉన్నది. గోదావరిలో కూడా భక్తులు వస్తుండ్రు, ఆ టెంకాయలు అవి కవర్లలో ఇస్తే మొత్తం మేము ఎంత నీట్గా తయారు చేసినా కూడా మళ్ళీ ఆ గోదావరిలో వేస్తుండ్రు. దానివల్ల కాలుష్యం బాగా ఇదవుతుంది. కాబట్టి షాప్ యజమానులు తెలియపరిచేది ఏంటంటే ప్లాస్టిక్ మాత్రం నిషేధించండి, లేకుంటే మేము టీములు ఏర్పాటు చేసి రెండు రోజుల తర్వాత రెండు రోజుల నుండి మీకు ప్రతిముఖంగా మీరు తెలిపి తెలిపిన రెండో రోజు నుండి వారికి షాపు షాపుకు టీములు వచ్చేసి వాళ్ళకు ఫైన్ ఇంపోజ్ చేస్తారు. కాబట్టి అటువంటి కాకుండా ముందు జాగ్రత్తగా నేను తెలియపరుస్తున్నా పట్టణ ప్రజలకు. కాబట్టి అందరూ కూడా కొంచెం సహకరించి పట్టణాభివృద్ధికి తోడ్పడాలని చెప్పి మనవి చేస్తున్నాం.
సర్వే చేస్తున్నటువంటి క్రమంలో ప్రజల నుండి ఎటువంటి అంటే ఏమన్నా అభ్యంతరాలు కానీ ఇబ్బందులు కానీ వారికి ఏ ఏ రకంగా స్పందించారు వాళ్ళు?
మొదటి రోజు కొంత ఆలస్యమైంది, సమస్యలు ఏర్పడ్డాయి. అంటే వ్యక్తిగత సమాచారం ఇవ్వడానికి వాళ్ళు కొంచెం వెనుక ముందు చేశారు. తర్వాత మేము వీళ్ళకు ఎన్యుమరేటర్లు అందరికీ ఐడి కార్డ్స్ ఇచ్చాం, ఐడి కార్డ్స్ ప్రొవైడ్ చేసాం. ఐడి కార్డు ఉన్న వాళ్ళు మళ్ళీ మీ పత్రిక ముఖం కూడా వాళ్ళకు మెసేజ్ పెట్టాము. ఏంటంటే అదే ఐడి కార్డు ఉన్న వాళ్ళకు మీ వ్యక్తిగత సమాచారం అందించడంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు, సమస్యలు ఏమి ఏర్పడాయని చెప్పి వాళ్ళకి మెసేజ్ పెట్టాం. దానివల్ల మాకు కొంచెం ఇంప్రూవ్ అయింది. మాకు సర్వే నిర్ణీత సమయంలో కావడానికి కారణం అది కూడా కార్డ్స్ కూడా తోడ్పడ్డాయి. మాకు ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎలాంటి సమస్య లేదు. స్టార్టింగ్లో కొద్దిగా ఒక రెండు రోజులు మాత్రం ఇబ్బంది కలిగింది, సమాచారం ఇవ్వడానికి వెనకాడారు, ఇవ్వలేదు. తర్వాత మాత్రం వాళ్ళకు కూడా కామన్ అయిపోయింది, తెలిసిపోయింది. తెలిసిపోయి ప్రభుత్వం పంపిన వ్యక్తులే కాబట్టి ఇబ్బంది లేకుండా వాళ్ళు సమాచారం అందించారు, పూర్తి సమాచారం.
సార్
ఇప్పటి వరకు మాకు ninety one point two six percent వచ్చింది.
సార్, నేడు ప్రపంచ శానిటేషన్ డే ఈరోజు.
అవును
ఈ సందర్భంగా ధర్మపురి పట్టణ ప్రజలకు మీరు ఇచ్చే మెసేజ్? ఈరోజు శానిటేషన్ డే సార్ ప్రపంచం, దాని సందర్భంగా మీరు ఏమంటారు?
అవునవును శానిటేషన్లో ముఖ్యంగా ఈ ధర్మపూర్లో మాత్రం ఎక్కువ ప్లాస్టిక్తోనే ఇబ్బంది కలుగుతుంది. మా దీనికి ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ గ్రీనరీస్ కూడా బాగున్నాయి, కాకపోతే పశువులను ఒకటి కంట్రోల్ చేస్తే ఆ చెట్లు నాటి మనకు మన టౌన్ కూడా అందంగా అవుపడుతుంది. పెరిగిన చెట్లు తింటుండే పశువులు ఒకటి ప్లాస్టిక్ ఒకటి అది నివారించినట్లయితే మనకు శానిటేషను సగం శాతం తగ్గుతుంది. కాబట్టి ముఖ్యంగా శానిటేషన్ లోపల ప్లాస్టిక్ ఒకటి అవేర్నెస్ తీసుకురావాలని ఉద్దేశం ఉన్నది. దానికి టీములు ఏర్పాటు చేస్తాం మేము. టీములు ఏర్పాటు చేసి ప్లాస్టిక్ నిషేధించి వాళ్ళకు వాళ్ళు మళ్ళీ కూడా ఆ విధంగానే ప్లాస్టిక్ వినియోగిస్తే మాత్రం వాళ్ళకి ఫైన్లు ఇంపోజ్ చేస్తాం.
ఆవులని అంటే ఆవులకు ఫైన్ వేస్తాను అంటే యజమాని తెలియదు, ఆవు ఎట్లా వేస్తారు ఆవులని? అంటే ఫైన్ వేయకుంటే ఒకవేళ దొరకకుంటే ఏం చేస్తారు ఆవులను?
యజమానులను వాటికి ఎందుకంటే ఇది గోశాలకు తరలిస్తాం. యజమాని దొరకకుండా గోశాలకు తరలిస్తాం వాటిని.
అదే చెప్పండి సార్. అదే అంటే మీరు ఆవుల ఆవుల వాళ్ళకు హెచ్చరించినట్టు మీరు ఒకవేళ పర్మిషన్
సంబంధికులు ఇప్పుడు ఆవుల యజమానులు రాకుంటే ఆవుల యజమానులు ఆవుల యజమానులకు వాళ్ళు గుర్తించకుంటే వాటి పశువులను మేము వాళ్ళ గోశాలకు తరలిస్తాం.
మీరు పశువుల యజమానులకు చెప్పినట్టు చెప్పండి.
అదే
మీరు యజమానులకు చెప్పినట్టు చెప్పండి.
నోటీస్ ఇచ్చారు కాబట్టి ఏం చేస్తారని
అవును, అదే అదే గోశాలకు తరలిస్తాం అంతే.
గోశాల తరలించడం కరెక్ట్.